Hi viewers, welcome to house for sale channel. ఈరోజు మీకు 3 BHK flat చూపించబోతున్నాను. మీరు చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో 3 BHK flat సేల్కుందండి, redy to move అనమాట. ఈ అపార్ట్మెంట్ స్పెషాలిటీ ఏంటంటే ఈ అపార్ట్మెంట్కి 2 సైడ్ రోడ్ ఉంది. మనం చూస్తున్నాం కదా, ఇక్కడ south side and east side 2 side road అనమాట ఈ అపార్ట్మెంట్కి. అండ్ నెక్స్ట్ మనం చూద్దాం పైన అపార్ట్మెంటులో ఫ్లాట్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం, పైకి వెళ్దాం. రైట్, ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, ఇది 3 BHK flat east facing అనమాట. సో మనకి ఇదంతా ఫ్రంట్ సైడ్ బాల్కనీ వచ్చింది. సో ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు 1653 SFT అనమాట. సో మనం ఇప్పుడు చూస్తున్నాం, ఇది మెయిన్ డోరు. లుకింగ్ మాత్రం మంచి లగ్జరీగా ఉంది మెయిన్ డోర్ మాత్రం. నెక్స్ట్ మనం లోపలికి వెళ్దాం. ఇదంతా హాలు చూడొచ్చు, మనకు హాల్లో ఒక విండో వచ్చింది. అండ్ నెక్స్ట్ మనం చూస్తున్నాం కదా, ఈ లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకి ఇక్కడ కిచెన్, ఇదంతా కిచెన్ ప్లాట్ఫాము. అండ్ మనకు కిచెన్కి పక్కనే ఆనుకునే ఇది మనకు వాష్ ఏరియా అనమాట. అండ్ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, ఇక్కడ బట్టలు ఉతుక్కోవచ్చు అనమాట. నెక్స్ట్ మన కిచెన్ పక్కన ఇక్కడ చూడవచ్చు, ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో మనం ఇక్కడే మనకు ఒక హ్యాండ్ వాష్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ మనం ఇది చూస్తున్నాం కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మనం ఇక్కడ చూడొచ్చు, ఫ్లోరింగ్ అంతా టైల్స్ వేసారు, వైట్ కలర్ టైల్స్. మాస్టర్ బెడ్రూమ్లో మనకు ఒక విండో వచ్చింది with attached bathroom. So next మళ్ళీ మనం హాల్లోకి వచ్చాం. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇది కామన్ బాత్రూమ్ అనమాట. కామన్ బాత్రూమ్కి పక్కనే సెకండ్ బెడ్రూమ్. సో ఇది మనం గెస్ట్ బెడ్రూమ్గా వాడుకోవచ్చు, చిల్డ్రన్ బెడ్రూమ్గా అయినా వాడుకోవచ్చు. ఈ బెడ్రూమ్లో చూడవచ్చు, మనకు ఒక విండో వచ్చింది అండ్ అటాచ్డ్ బాత్రూమ్. సో మనకి ఇక్కడ ఇంకొక డోర్ కనిపిస్తుంది కదా, మనకి ఈ డోర్ ఓపెన్ చేయగానే ఇది మనకు బాల్కనీ వస్తుంది అనమాట, మినీ బాల్కనీ వ్యూ చూడొచ్చు. నెక్స్ట్ మనం మళ్ళీ హాల్కి వచ్చినాం. మన కామన్ బాత్రూమ్కి రైట్ సైడ్ ఇక్కడ మనకు ఇది థర్డ్ బెడ్రూమ్ చూడొచ్చు. ఇది థర్డ్ బెడ్రూమ్, ఇంట్లో మనకు విండో వచ్చింది. సో ఫ్లాట్ మొత్తం మనం చూసాం కదా లోపల ఎలా ఉందో. సో మనం చూడొచ్చు పైన ఇదంతా మనకు ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఎంటైర్ ఫ్లాట్ మొత్తం redy to move అనమాట. ఇక్కడ పెండింగ్ వర్క్ ఏం లేదు, మనం ఫ్లాట్ కొనగానే తీసేసుకోవచ్చు, గృహప్రవేశం కూడా చేసుకోవచ్చు. ఈ ఫ్లాట్ సైజ్ వచ్చేసి 1653 SFT, east facing, and cost వచ్చేసి మనకు 90 lakhs అనమాట, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్. మనకు UDS undivided share వచ్చేసి 53 స్క్వేర్ యార్డ్స్. సో మనకు ఎమ్యూనిటీస్ కింద మనకు పార్కింగ్ ఇచ్చారు అండ్ పవర్ బ్యాకప్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఇచ్చారు, లిఫ్ట్ ఉంది చూడొచ్చు. మనకు సెక్యూరిటీ కూడా ఉంటుంది ఇక్కడ.
ఫ్లాట్కి సంబంధించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉంది.